Hi friends, welcome to you Padmasri cooking channel. ఈరోజు నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్. ఏంటనుకుంటున్నారా? చక్కగా మనకి ఈ తెలుగు వారికి బాగా ప్రీతైంది, బాగా ఇష్టమైంది సాంబార్ కాబట్టి అది కొంచెం కొత్తగా డిఫరెంట్గా ఎలాగా త్వరగా అయిపోవాలో అది చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. ఎది స్టైల్ సాంబార్ అన్నమాట. ముందుగా కొంచెం ఆయిల్ పోయేసుకున్నమాట బాణీలో. ఇప్పుడు వచ్చేసి దీంట్లో మనకి ఆనియన్స్ ముక్కలు అలానే మిర్చి ముక్క కూడా వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ వేగుతున్నాయి కదా, ఇలా వేగుతున్నప్పుడే మనం కట్ చేసుకున్న టమోటా పీసెస్ అలానే బెండకాయ ముక్కలు కూడా వేసుకోవాలన్నమాట. ఇవన్నీ చక్కగా వేస్తున్నమాట. ఏంటంటే ఆలుగడ్డ, అట్లానే చక్కగా బీన్స్ వేస్తున్నాము, క్యారెట్ వేస్తున్నాము, అలానే చిక్కుడుకాయ ముక్కలు కూడా వేస్తున్నామన్నమాట. ఇవన్నీ దీంట్లో వేసుకోవాలి. కొంచెం ఇప్పుడు దీంట్లో మనం కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. చక్కగా పసుపు అయితే వేసాం కదా, ఉడకటానికి కొంచెం టైం పడుతుంది. ఇలా మనకి త్వరగా కొంచెం కుక్ అవ్వాలనుకుంటే దీనికి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటే త్వరగా మనకు ఉడికిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. కొంచెం కుక్ అవ్వాలి. ఇలా చక్కగా సగం కుక్ అయితే సరిపోతుంది మనకి. ఇప్పుడు దీంట్లో మనం కుక్ అయింది కదా, దీంట్లో వచ్చేసి ఒక మనం కారం ఎంత అయితే కావాలో అంత కారం వేసుకుంటే సరిపోతుంది. వెజిటేబుల్స్ కారం అని చక్కగా కుక్ అయిపోయింది కదా, ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ అయితే పోసుకోవాలి మనము. చక్కగా మనం వాటర్ పోసాం కాబట్టి కందిపప్పు చక్కగా ఉడికించుకున్నాము. టూ కప్స్ అయితే వేసేసుకోవాలి చక్క ఈ విధంగా మనం. ఈ పప్పు అంతా వేసాం కదా, ఒక్కసారి మనం ఇలా కలుపుకున్నామన్నమాట ఒక్కసారి. అదేవిధంగా దీంట్లో మనకి పులుపుకి సరిపడినంత ఎంత పులుపు అయితే తింటామో అంత చింతపండు రసం అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసం అయితే పోస్తున్నామన్నమాట. చూడండి ఒకసారి, ఎవరు ఇందాక సాల్ట్ వేసుకున్నాం కదా, సరిపోదు కాబట్టి ఇంకా చూసుకొని చెక్ చేసుకొని మరి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలానే దీంట్లోనే ఇప్పుడు మరుగుతుంది కదా, దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలానే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని కొంచెం మరగనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, మరిగిపోయింది. చెక్ చేద్దాం ఒకసారి. ఈ ముక్కలు ఒకసారి చూడండి, చెక్ చేస్తున్నాను. మెత్తగా అయితే కుక్ అయిపోయింది అన్నమాట. మనం చూడండి, ఇప్పుడు చక్కగా మనం పోపు పెట్టేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని అలానే దీంట్లో కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం తాలింపులు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కరివేపాకు, అలానే కొంచెం ఆనియన్స్ ముక్కలు వేసుకొని లైట్గా కొత్తిమీర వేసుకోవాలి. అదేవిధంగా దీంట్లో మనం కొంచెం ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. అలా దీంట్లో కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మొత్తం ఇదంతా కలిపేసుకుందాం. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఈ సాంబార్లో చక్క ఈ పోపు అంతా యాడ్ చేసుకోవాలన్నమాట మనం. ఫ్రెండ్స్ చూడండి, vegetable sambar అయితే చాలా క్విక్గా అయిపోయింది, చాలా సూపర్గా ఉంటుంది. మీకు కనుక నచ్చితే కనుక లైక్ చేసుకొని షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి సాంబార్ మాత్రం తింటే చాలా చాలా సూపర్గా ఉంటుంది. చూడండి ఒకసారి. ఓకే, బాయ్ బాయ్.